హాయ్, హలో, నమస్తే, అస్సలం అయికం. Welcome to my channel Ahmadi construction. ఈరోజు మీకు తమ్నైల్లో ఏముందో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీ సైట్ ఎలా ఉందో తమ్నైల్లో చూసినట్లుగానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఫస్ట్ టైం మన YouTube channel Ahmadi construction YouTube channel చూస్తూ ఉంటే Ahmadi construction YouTube channel subscribe చేసుకోండి. వీడియో స్టార్ట్ చేస్తాము. ఇది చూడండి, ఇది తూర్పు, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. దీని సైజు వచ్చేసి పదిహేను అడుగులు పొడుగు, ఇరవై అడుగులు వెడల్పు. ఇది వచ్చేసి తూర్పు సైడ్ రోడ్డు. రోడ్డు ఎక్కడ ఉందండి? తూర్పు సైడ్, తూర్పు సైడ్ రోడ్డు ఉంది. ఇప్పుడు నేను వేసే ప్లాన్ ప్రకారం మీ ఇల్లుగా ఉంటే చెక్ చేసుకోండి ఒకసారి, లేకపోతే కొద్దిగా ఏమైనా సెర్చ్ చేసుకోవాలనుకుంటే మీ ప్లాన్ ఎలా ఉందో నాకు కామెంట్లో తెలపండి. ఇప్పుడు వచ్చేసి ఉత్తర దక్షిణం వచ్చేసి పదిహేను అడుగులు, తర్వాత తూర్పు పడమర వచ్చేసి ఇరవై అడుగులు. దీనికి తూర్పు సైడ్లో రోడ్డు ఉంది. దీనికి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ప్లాన్ ఎలా వేస్తారో మీ ఇల్లు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు చూడండి, నేను వేస్తాను. మీ ఇల్లు ఎలా ఉందో చూసి నాకు కామెంట్లో చెప్పండి. ఇది చూడండి, ఇది తూర్పు, ఇది పడమర, ఇది దక్షిణం, ఇది ఉత్తరం. ఇది వచ్చేసి ఆగ్నేయం, ఇది నైరుతి, ఇది ఈశాన్యం, ఇది వాయువ్య మూల. ఇప్పుడు ఎంతోమంది చెప్తారండి ఇది ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని. మనకు కరెక్ట్గా ఎగ్జాంపుల్ ఎలా ఉండాలో చూసుకోండి. మీ ఇల్లు ఇలాగే ఉందని చూసుకోండి. ఇక్కడ పిల్లర్ రాకుండా అలాంటిది ఏం లేదు. ఇది చూడండి, తూర్పు సైడ్ రోడ్ ఉంది కదా, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ వచ్చేసి మెయిన్ డోరు, సరేనా? ఇక్కడ వచ్చేసి ఇది కిచెన్, ఓపెన్ కిచెన్, ఇది కిచెన్, ఇది హాల్. ఇది వచ్చేసి ఇది బెడ్రూమ్, ఇది ఇది బాత్రూమ్. చూడండి, ఇది హండ్రెడ్ పక్క హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇది. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ స్టేర్ కేస్. ఇలా మనం పైకి వెళ్తాము. తర్వాత ఇలాగే ఫస్ట్ ఫ్లోర్కి. ఇది ఒక బైక్ పార్కింగ్. ఇంటి ముందు ఇది ఉండేదే చిన్న సైట్ అండి, పదిహేను అడుగులకి ఇరవై అడుగులు. ఇది పదిహేను ఇంటూ ఇరవై, ఇది మూడు వందల అడుగులు, త్రీ హండ్రెడ్ ఫీట్ మాత్రమే. దీని మెజర్మెంట్స్ చూద్దాం మనం ఇప్పుడు. చూడండి, ఇది కార్ పార్కింగ్, తర్వాత ఇది స్టేర్ కేస్. స్టేర్ కేస్ కింద మనము ఒక చిన్న బాత్రూమ్ ప్రొవైడ్ చేయొచ్చండి. చిన్న బాత్రూమ్ ఇక్కడ ఒకటి ప్రొవైడ్ చేయొచ్చు. ఇక్కడ మినిమం ఇది వచ్చేసి three feet width, five feet length ఉంటుంది. సరేనా? ఇప్పుడు మనం హాల్ మెజర్మెంట్ చూద్దాము. తర్వాత ఇది పార్కింగ్ మెజర్మెంట్ కూడా చూద్దామండి. పార్కింగ్ మెజర్మెంట్ వచ్చేసి five feet length, four point four feet width. ఇది ఒక బైక్ బైక్ పార్కింగ్. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ ఇక్కడ ఒక ఫీట్ సెట్ బ్యాక్ వదిలానండి. ఇక్కడ ఒక ఫీట్, ఎందుకంటే మనకి ఇక్కడ రూమ్లకి వెంటిలేషన్ కావాలి కదా. వెంటిలేషన్ చాలా ముఖ్యమండి. చిన్న ఇల్లు అయినా సరే పెద్ద ఇల్లు అయినా సరే వెంటిలేషన్ చాలా ముఖ్యం. ఇలాంటి వీడియోల కోసం మన YouTube channel Ahmadi construction subscribe చేసుకోండి. ఇక్కడ ఒక ఫీట్ మనం స్థలం వదల వదలడం జరిగింది. మిగతాది మనకి ఈ వాల్ అంతా వచ్చేసి మీకు డీటెయిల్స్గా చెప్తానండి. ఈ వాల్ థిక్నెస్ వచ్చేసి six inches. Wall thickness solid block వస్తుంది కదా, cement block, six inches thickness. తర్వాత ఇన్సైడ్ ఉండే వాల్ మాత్రం ఫోర్ ఇంచెస్. ఈ బెడ్రూమ్ వాల్ ఉంది కదా, ఇది ఫోర్ ఇంచెస్. మనకి ఇక్కడ సెట్ బ్యాక్ ఉంది. ఈ స్టేర్ కేస్ కింద మూడు అడుగులకు ఐదు అడుగుల బాత్రూమ్ ఉంది. ఇప్పుడు కిచెన్ మెజర్మెంట్ చూద్దాం. ఇది చాలా చిన్న సైట్ అండి. ఇది సిటీలో ఉండే వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే ఉంది. సిటీలో పదిహేను అడుగులకి ఇరవై అడుగులు దొరకడం కూడా చాలా కష్టం. దాన్ని పొందడానికి కొన్ని సంవత్సరాలు కష్టపడాలి. అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా యూజ్ అవుతుంది. మీరు మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో అందరికి యూజ్ అయ్యేటట్లు. ఇది ఒక ఫీటు జాగా విడిచాము. కిచెన్ చూద్దాం. కిచెన్ మెజర్మెంట్ వచ్చేసి ఈ లెంత్ వచ్చేసి నాలుగు అడుగుల రెండు ఇంచులండి.
తర్వాత ఇలా విడ్త్ వచ్చేసి ఆరు అడుగుల ఎనిమిది ఇంచులు, ఆరు అడుగుల ఎనిమిది ఇంచులు, సరేనా? తర్వాత ఈ హాల్ మెజర్మెంట్ వచ్చేసి ఎనిమిది అడుగుల ఆరు ఇంచుల పొడుగు, ఆరు అడుగుల ఎనిమిది ఇంచులు వెడల్పు. ఈ హాలు హాలు కిచెన్ అంతా open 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 kitchen hall అండి ఇది. తర్వాత ఇది bedroom, single bedroom portion. Bedroom వచ్చేసి ఈ లెంత్ సెవెన్ ఫీట్ అండి, ఈ లెంత్ వచ్చేసి నైన్ ఫీట్, సరేనా? తర్వాత ఈ బాత్రూమ్ ఉంది కదా, బాత్రూమ్ విడ్త్ వచ్చేసి మూడు అడుగుల ఎనిమిది ఇంచులకి ఇది ఒక ఐదు అడుగుల ఐదు ఇంచులు లెంత్. ఇక్కడ ఒక చిన్న ఓపెన్ టు స్కై విడవడం జరిగిందండి ఇక్కడ, ఎందుకంటే ఈ బాత్రూమ్కి మనకి వెంటిలేషన్ కావాలి. తర్వాత మనం ఇక్కడ బెడ్రూమ్లో కూడా ఒక చిన్న విండో పెట్టుకోవచ్చు. తర్వాత బాత్రూమ్ పైపు శానిటరీ అంతా సీవేజ్ పైప్ అంతా ఇక్కడ నుంచి బయటికి పోతుంది. తర్వాత ఇప్పుడు మనము డోర్ మెజర్మెంట్, తర్వాత విండోస్ ఎక్కడెక్కడ ప్రొవైడ్ చేసామో చెప్తానండి. చూడండి, ఈ బెడ్రూమ్కి మనం బ్యాక్ సైడ్ పడమర సైడ్ మనం స్థలం వదలలేదండి, అందుకే దక్షిణం సైడు ఇక్కడ ఒక విండో. ఈ విండో సైజ్ వచ్చేసి నాలుగున్నర అడుగుకి ఐదు అడుగులు, ఇది హైట్ అండి నాలుగున్నర, ఇది ఐదు అడుగులు వచ్చేసి వెడల్పు. తర్వాత ఇక్కడ కిచెన్కి కిచెన్కి వచ్చేసి ఇక్కడ మనం ఒక అడుగు స్థలం వదిలి ఉన్నాం కదండి. కిచెన్కి వచ్చేసి మూడు అడుగులు వెడల్పు, మూడు అడుగులు కిచెన్ విండో. ఇక్కడ విండోస్ నేను సపరేట్గా రాస్తానండి, ఒక నిమిషం. విండోస్ ఇప్పుడు మనం డోర్ విండోస్ గురించి ఇప్పుడు చెప్తానండి. డోర్ చూడండి, ఇది main door. Main door size ఎప్పుడు కూడా మూడున్నర అడుగు వెడల్పు, ఏడు అడుగులు హైట్. ఇది హైట్ అండి, ఇది విడ్త్. తర్వాత ఇది వచ్చేసి బెడ్రూమ్ డోర్. బెడ్రూమ్ డోర్ వచ్చేసి మూడు అడుగులు వెడల్పు, ఏడు అడుగులు height, seven feet, seven point zero, seven point zero. తర్వాత చూడండి బాత్రూమ్ డోర్, ఇది బాత్రూమ్ డోర్ ఇక్కడ నేను వచ్చేసి bathroom door B A two and half feet height, seven feet, two and half feet width, seven feet height. తర్వాత ఇక్కడ విండోస్ చూద్దామండి. ఇక్కడ ఒక బెడ్రూమ్కు విండో, ఇక్కడ కిచెన్కు విండో. తర్వాత వచ్చేసి ఇక్కడ డోర్ పక్కలో ఒకటి హాల్కి విండో. తర్వాత మనకి ఎలాగో తూర్పు సైడ్ రోడ్డు ఉంది కాబట్టి ఈ బాత్రూమ్కి ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేయొచ్చు. ఫస్ట్ మనం బెడ్రూమ్ విండో చూద్దామండి.
బెడ్రూమ్ విండో సైజ్ వచ్చేసి నాలుగున్నర అడుగు హైట్, ఐదు అడుగులు వెడల్పు. ఇది హైట్ అండి, ఇది విడ్త్. సరేనా? కిచెన్ చూడండి. కిచెన్ వచ్చేసి కిచెన్ ఎప్పుడు కూడా మూడు అడుగులు వెడల్పు, మూడు అడుగులు హైట్. సరేనా? ఇప్పుడు బాత్రూమ్ చూద్దామండి. బాత్రూమ్ ఇక్కడ ఒకటి ఉంది. నేను అందుకే ఇక్కడ ఓటీఎస్ వదిలాను. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఓటీఎస్. అందుకే ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఒక బెడ్రూమ్ ఒక చిన్న విండో పెట్టుకోవచ్చు క్రాస్ వెంటిలేషన్ కి. తర్వాత ఇక్కడ బాత్రూమ్ కి ఒక విండో పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకొక బెడ్రూమ్ విండో వచ్చేసి bedroom window four and half feet height, two feet width. తర్వాత ఇది బాత్రూమ్ విండో వచ్చేసి, బాత్రూమ్ విండో ఇది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ యూజ్ అవుతుందండి. నేను అలాగే ఫ్లోలో చెప్తూ వెళ్తాను. నేను ఇప్పటికీ ఇరవై సంవత్సరాల నుంచి ఇదే పని చేపిస్తున్నాను. మీరు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత నేను నాలుగు లాంగ్వేజ్లు చెప్పే ప్రయత్నం చేస్తానండి. సరేనా? ఇప్పుడు బాత్రూమ్ విండో వచ్చేసి one and half feet height, two feet width. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి హాల్. హాల్లో వచ్చేసి ఆల్రెడీ ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఫీట్ మనకి మెయిన్ డోర్ సైజ్ మైనస్ అయిన తర్వాత ఇక్కడ మనకి హాల్కి ఫోర్ అండ్ హాఫ్ ఇంటూ ఒక త్రీ ఫీట్ విడ్త్లో మనం త్రీ ఫీట్ విడ్త్లో మనం ఇక్కడ ఒకటి ప్రొవైడ్ చేసుకోవచ్చు. ఇదండి దీని పూర్తి డీటెయిల్స్. ఇలాగే మనకి పిల్లర్ పొజిషన్స్ దీంట్లో ఇంకా ఉంది, చెప్తాను. పిల్లర్ పొజిషన్స్ తర్వాత underground water tank. Underground water tank ఇక్కడ వస్తుందండి, సంపు అని చెప్తాం ఇక్కడ. సరే, నా పిల్లర్ సైజులు కూడా దీనికి ఎక్కువ పిల్లర్లు అవసరం లేదండి. మూడు వందల అడుగులు ఉంది. దీనికి ఒక నాలుగు పిల్లర్లు అయితే సరిపోతుంది నా లెక్క ప్రకారం. కొంతమంది ఆరు కూడా ఇస్తారు, ప్రయోజనం లేదు, నాలుగు పిల్లర్లు ఇవ్వచ్చు. దాని గురించి డీటెయిల్స్ మళ్ళీ నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.